Vemulawada పట్టణంతో పాటు రూరల్ మండలంలోని పలు గ్రామాల్లో నిబంధనలకు విరుద్ధంగా క్లినిక్లను ఏర్పాటు చేసి ప్రజలకు వైద్యం చేస్తున్నారన్న కారణంతో జిల్లా వైద్యాధికారి రజిత ఆధ్వర్యంలో అధికారులు సిబ్బంది గురువారం తనిఖీలు నిర్వహించారు. Vemulawada పట్టణంలోని గాంధీనగర్లోని Shri Lakshmi Prasanna lab, Mahesh clinic, Ravinder క్లినిక్లను, అలాగే వట్టెంల గ్రామంలోని ఓ క్లినిక్ తో పాటు పలు గ్రామాల్లో జిల్లా వైద్యాధికారి రజిత ఆధ్వర్యంలో సోదాలు నిర్వహించారు. Vemulawada పట్టణంలో ఎంఆర్ఓ మహేష్ తో పాటు స్థానిక పోలీసులు సహాయంతో గాంధీనగర్ లో నిబంధనలకు విరుద్ధంగా ఉన్న మూడు క్లినిక్లను అధికారులు సీజ్ చేశారు. బుధవారం నాంపల్లి గ్రామంలోని ఓ క్లినిక్ ను కూడా నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేశారన్న కారణంతో సీజ్ చేశారు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా పలు గ్రామాలలో ఆర్ఎంపీ క్లినిక్లను అధికారులు తనిఖీ చేస్తున్నారు. ఆర్ఎంపీలు అర్హత లేకుండా హాస్పిటల్ నిర్వహిస్తూ ప్రజలకు వైద్యం చేస్తున్నారని, దీనివల్ల ప్రజలకు సరైన వైద్యం అందడం లేదని అధికారులు తెలిపారు. అర్హత లేకుండా క్లినిక్లను నిర్వహిస్తే సీజ్ చేస్తామని హెచ్చరించారు. కాగా జిల్లా వ్యాప్తంగా ఆర్ఎంపీల క్లినిక్లపై దాడులు జరగడంతో గ్రామాలలో వైద్య సేవలు అందిస్తున్న ఆర్ఎంపీలు అయోమయానికి గురవుతున్నారు.
ఆర్ఎంపీ ప్రాక్టీసెస్ మీద డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ పర్మిషన్స్ ఉన్నాయా, ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అవుతుండ్రా లేదా చూసి వాటి కండిషన్స్ తెలుసుకొని అవసరమైతే క్లోజ్ చేసి చూడమన్నారు. మాకు ఇక్కడ చూస్తే ప్రోటోకాల్ ప్రకారం అయితే ఒక క్లినిక్ నడపాలని అంటే సర్టిఫికేట్ కావాలి, పర్మిషన్స్ కావాలి. ఆ పర్మిషన్స్ అయితే నాకు ఎక్కడ పేపర్స్ కనబడలేదు. అండ్ ఒక రెండు ప్లేసెస్లో ఎక్స్పైర్డ్ డ్రగ్స్ కనబడ్డాయి. అండ్ ల్యాబ్ కూడా, ల్యాబ్ అవి పర్మిషన్ చూపెట్టడానికి ఏ పర్సన్ కూడా అవైలబుల్ లేరు. ఇన్ కేస్ అవి జెన్యూన్ అయితే డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ జెన్యూనిటీ చూసుకొని అవి క్లియర్ చేసుకోవాలి. లేదంటే అందాక ఇవన్నీ క్లోజ్ చేసి పెడుతున్నాను.
ఇప్పటివరకు మేడం ఆర్ఎం.
మేడం, ఇప్పటివరకు మీరు vemulawadaలో ఎన్ని ఎన్ని క్లినిక్లు, ఆర్ఎంపీ పిఎంపీ క్లినిక్లు ఎన్నింటిని సీజ్ చేశారు, క్లోజ్ చేశారు?
నేనైతే ఇప్పుడు ఇదే ఫస్ట్ అండి. నేను ఇప్పుడు వచ్చింది, నాకు ఇవాళ ఇప్పుడే వచ్చింది. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి ఆర్డర్ ఫాలో అవుతున్నాను. నెక్స్ట్ ఏంటి అనేది మీరు డిస్ట్రిక్ట్ నుంచి తెలుసుకోవాలి. Thank you.